Hi Keshu and Lucky, good morning. ఇప్పుడు గేమ్ ఆడదాం మనం. వచ్చేసి ఓ వన్ బై వన్ ఆడాలి. ఫస్ట్ ఈ బాల్ని గ్లాస్ పైన పెట్టి ఊదారనుకో, ఎవరు ఊతే బుట్టలో పడిందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, ఓకేనా? ఒక్కొక్కరికి త్రీ త్రీ ఛాన్సెస్ ఇస్తాను, ఓకేనా? విన్ అయిన వారికి పెద్ద ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తా, okay? Are you okay?
Okay.
Okay, start. Lucky first. ఊదు. నా గట్టిగా ఊదాలి, ఊదాలి. అవుట్. ఇప్పుడు కేశ్ అన్నయ్య, కేశ్ అన్నయ్య ఊదాలి. అవుట్. ఇప్పుడు లక్కీ మళ్ళీ వన్ ఛాన్స్ అయిపోయింది కదా. వా, విన్నర్. ఇప్పుడు లక్కీ, లక్కీ నీకెందుకు ఇస్తా చాక్లెట్? నువ్వు విన్ అయితే ఇస్తాను. ఇప్పుడు లక్కీ, లక్కీ నువ్వు ఊదు. అమ్మా, భలే తెలివి ఉంది నీకు. ఊదమని చెప్పాను, నేను తోయమని చెప్పలే. ఏంటి? ఫైవ్ స్టార్ చాక్లెటా? అబ్బో, నువ్వు ఆనే అలాంటి ఫైవ్ స్టార్ చాక్లెట్ అట.